అన్ని సీజన్స్ ఒకెత్తైతే సీజన్ నైన్ మరొకెత్తనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోను ఒక్కసారి చూసినట్లయితే హోస్ట్ నాగార్జున స్టేజ్ మీద నుండి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మాట్లాడుతూ ఈ రోజు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ లో ఎవరికి రంగు పడుద్దో చూద్దామంటూ ప్రోమోలో చూపించారు. ఇక ఇక ఇందులో భాగంగానే డెమోన్ పవన్ కెప్టెన్ కి అర్హుడా కాదా అంటూ నాగార్జున గారు క్వశ్చన్ చేసినట్టు ప్రోమోలో కనిపించింది. అంతేకాకుండా తన ఆడే ఆట తీరు కరెక్ట్ గా ఆడాడా అంటూ హౌస్ మేట్స్ ని క్వశ్చన్ చెయ్యడంతో దీంతో ఆర్మీ పవన్ కళ్యాణ్ లేచి అది కాదు సార్, అప్పటికే రీతు ఒక కండిషన్ పెట్టింది. ఆ కండిషన్ ఏంటంటే తను ఆగిపో అంటే ఆగిపోవాలి అని చెప్పింది సార్ అంటే సరే హౌస్ మేట్స్ కి ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే ఇమాన్యుయల్ షర్ట్ పైకెత్తేసాడో డెమోన్ పవన్ ఆ వీడియో వేసి చూపించారు. ఇక తర్వాత అది సరిపోక మీకోసం మరొక వీడియో అంటూ ముందే రీతు డెమోన్ పవన్ ని కెప్టెన్ చెయ్యాలని ఫిక్స్ అయ్యింది. ఆ వీడియో వేసి చూపించి మొత్తానికి రీతు బండారం బయట పెట్టారు హోస్ట్ నాగార్జున. దీంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా అవాక్కయ్యారు. ఇక తర్వాత నాగార్జున మాట్లాడుతూ మరి మొత్తానికి డెమోన్ పవన్ కెప్టెన్ గా బాగా ఆడాడా లేదా అనేది ఎంతమంది అనుకుంటున్నారో హ్యాండ్ రేస్ చేయండి అని చెప్పడంతో హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా బాగా ఆడలేదని చెప్పి హ్యాండ్ రేస్ చేయడంతో మొత్తానికి నేనైతే గనక ఈ వారం కెప్టెన్సీని రద్దు చేస్తున్నానంటూ నాగార్జున గారు ప్రకటించారు. ఏదేమైనా సరే నాగార్జున గారు ఈ సీజన్ హోస్టింగ్ అనేది చించేస్తున్నారనే చెప్పాలి. మొత్తానికి రీతుకి సరదా తీర్చిన దానిపై మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.